ఓం నిఖిల గురవే నమః. ఓం గురుభ్యో నమః. గురు పాద పద్మములకు నమస్కరిస్తూ ఆ యొక్క ప్రత్యంగిరామాత అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మనము ఎంతో ఆర్థికంగా మంచి పరిస్థితిలో ఉండి ఒకటేసారి డౌన్ఫాల్ అవుతూ ఉంటాం. డౌన్ఫాల్ అవ్వడం అంటే డౌన్ఫాల్ అవ్వడం కాదు, పూర్తిగా దిగజారిపోతాం. ఎందుకు దిగజారిపోతామో కూడా అర్థం కాలేని పరిస్థితి. మనం ఎంతో మంచి ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళము అసలు ఏం జరిగిందో తెలియకుండా మనం ఒకటేసారి నీచమైన స్థితికి దిగజారుతూ ఉంటాం. ఇలా మన దగ్గరికి, మన దేవాలయానికి వచ్చిన వారు చాలామంది ఉన్నారు. మేము ఎంతో చదువుకున్నాం, మేము ఉన్నత ఉద్యోగస్తులం, మేము నీలాప నిందనలు పడుకుంటూ మేము వచ్చే ప్రమోషన్లు కూడా ఆగిపోతున్నాయి, ఎందుకు ఇలా జరుగుతుందో మాకు అర్థం కావడం లేదని కొంతమంది. మేము మంచి షాపు, మాది రన్నింగ్ షాపు, మంచి ప్లేస్లో ఉన్న షాపు, ఎంతో మంచి లక్షలు సంపాదించాము, మేము మంచి ఇల్లు కట్టుకున్నాము. ఈరోజు ఒకటేసారి ఏమైందో తెలియదు, మేము ఉన్న ఇల్లు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి మాకు ఏర్పడ్డది. ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాలేని పరిస్థితి అని కొంతమంది. మా పిల్లలు మంచిగా చదువుకొని ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవాళ్ళు ఎందుకు అలా జరిగిందో, వాళ్ళ చదువులకు తగ్గట్టు ఉద్యోగాలు రాలేదు, ఆ ఉద్యోగాలు రాక వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడి ఇంట్లోనే ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎంతో ఫాస్ట్గా ఉండేవాళ్ళు ఒకటేసారి డౌన్ఫాల్ అయ్యారని చెప్పి ఇలా చాలామంది మన దగ్గరికి దేవాలయానికి వచ్చి ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు ఏం జరిగిందో వాళ్లకు అర్థం కాలేదు. మాకు ఏ గ్రహాలు, మేము ఎన్నో హోమాలు చేపించాము, ఏ గ్రహాలు మాకు ఇబ్బందులు పడుతున్నాయో అర్థం కాలేని పరిస్థితులలో ఉన్నాము. మేము ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాము, ఈ యాగం చేశాము, మేము ఇక్కడ ఈ దేవాలయాన్ని దర్శించుకున్నాము, మేము ఇక్కడ ఈ గురువు గారి ద్వారా మేము ఇంత పెద్ద యజ్ఞం ఇన్ని లక్షలు పెట్టి మేము ఖర్చు చేశాము, అయినా కానీ మాకు రావడం లేదు అని చెప్పి ఎంతో బాధపడుతూ ఉంటారు. మీ పరిస్థితి ఆర్థికంగా లేనప్పుడు మీరు ఆర్థికంగా అప్పుల పాలు అయ్యి అప్పులు చేసుకొని ఆ యొక్క యజ్ఞయాగాదులు చేయాల్సిన అవసరం ఏమున్నది మీకు? ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు మంచిగా ఉండి మీ పరిస్థితి మంచిగా ఉంటే ఆ యజ్ఞయాగాదులు చేపించుకోవాలి. అంతేకాని మీ పరిస్థితి మంచిగా లేనప్పుడు అప్పుల పాలు అప్పులు చేసుకొని మీరు క్రెడిట్ కార్డుల ద్వారా చేసుకుంటే అది మీకు ఉపయోగపడదు. ఎందుకంటే ఆ ఎటువంటిదైనా మనం నిర్ నిర్ నిష్కల్మంగా ఉంటూ మనము నిర్మలమైన మనస్సుతో ఆ యొక్క అమ్మవారిపై భక్తి తో మనం ఏ పని చేసినా నడుస్తుంది. కానీ మనం ఇది మేము ఈ పని చేస్తే, మేము ఈ యజ్ఞం చేస్తే, ఈ హోమం చేస్తే మాకు ఇంత మంచి అవుతుంది అని చెప్పి అనుకోవడం, ప్రలోభాలు పడడం మీ యొక్క కర్మలను మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే మన ప మన పరిస్థితి మంచిగా లేనప్పుడు దానికి తగ్గట్టుగా మనం నడుచుకోవాలి. అంతేగాని మనము ఇది చేస్తే మనకి ఇట్లా అవుతుంది కావచ్చు అని చెప్పి మనం ఆర్థికంగా మన దగ్గర ఉన్నది పెట్టుకొని చేస్తే పర్వాలేదు, అప్పులు చేసుకోవాల్సిన అవసరం ఏమున్నది? అలా కాకుండా మనము మన పరిస్థితులను బట్టి మనము ఆ యొక్క అమ్మవారికి మనం మనసు నిండా అమ్మవారిని, అమ్మ మన మా పరిస్థితి ఈ విధంగా ఉంది, మేము ఎంతో గొప్పగా బతికిన వారం, ఈరోజు ఈ పరిస్థితులలో దిగజారినాం, ఎంతోమంది పేదవారికి పెట్టిన వాళ్ళం కూడా మేము ఈరోజు ఈ పరిస్థితుల్లో దిగజార్చిన పరిస్థితి ఏర్పడ్డదని చెప్పి అమ్మవారికి మీరు వేడుకోవాలి. వేడుకున్నప్పుడు మనకు అమ్మవారు కరుణా కటాక్షాలు మనకు ఉంటాయి. అంతే తప్ప ఈ యాగం చేస్తాం, ఈ యజ్ఞం చేస్తాం, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినామని చెప్పి ఒకళ్ళ మీద నింద వేయడం అనేది తప్పు. మనం పూర్వజన్మలో చేసుకున్న పాపాలు, మన కర్మలు మనకు ఆ సమయంలో ఆ విధంగా మనకు వస్తూ ఉంటాయి తప్ప ఇటువంటి వాటికి మనము ఒక చక్కని పరిష్కార మార్గాన్ని మనం ఈరోజు అందరికీ తెలియజేయదలుచుకున్నాం. అమ్మవారి దయతో, అమ్మవారి కృపతో అందరూ మంచిగా ఉండాలని చెప్పి ఈ యొక్క ప్రయోగాన్ని మనము చెప్పడం జరుగుతుంది. ఏం లేదు, మనం గురువారం రోజు, ఏ గురువారం అయినా పర్లేదు, అమావాస్య తర్వాత వచ్చిన గురువారం అయినా పర్వాలేదు, పౌర్ణమి తర్వాత వచ్చిన గురువారం అయినా పర్వాలేదు, మీరు రేపు వచ్చే గురువారం మొదలుపెట్టినా పర్వాలేదు, ఏడు గురువారాలు మీరు pasupu వత్తులు pasupu వత్తులు మనకు పూజా స్టోర్లో దొరుకుతాయి. ఒకవేళ మనం కొనలేని పరిస్థితిలో ఉంటే మన ఇంట్లో దూది ఉంటుంది కదా, దానికి పసుపు ఉన్ను నూనె రాసి మనం వత్తులు తయారు చేసుకొని ఎండబెట్టుకొని మనం గురువారం రోజు సాయంత్రం ఈ యొక్క క్రియ చేయాలి. మనము ఖచ్చితంగా గురువారం రోజు సాయంకాలం సంధ్యా సమయం అయిపోయాక మనము ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మంచిగా శుభ్రం చేసుకొని అక్కడ ఒక ముగ్గులాగా వేసి, లక్ష్మీమాత ముగ్గ ఏదైనా ముగ్గు వేసి శుభ్రం చేసుకొని అక్కడ ఒక దీప వత్తి ఏడు వత్తులు పెట్టి దీపంలో ఈ యొక్క మా యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోయింది అమ్మ, మీరే మాకు దిక్కు, మీరే మాకు గురువు, మీరే మాకు సర్వం అని చెప్పి మీరు నిర్మలమైన మనస్సుతో, ఏదో మేము చెప్తే మేము చేశాము అని అనుకోకుండా మీరు నిర్మలమైన మనసుతో, మంచి మనసుతో, మీరు అమ్మ మీద నమ్మకంతో, మా మీద నమ్మకంతో ఏదో మేము చేసినామని కాదు, మీరు మీ మనస్సుతో మీ పరిస్థితిని ఆలోచించుకొని ఈ క్రియ చేయండి. గురువారం రోజు సాయంత్రం ఏదైనా రావి చెట్టు దగ్గర సాయంత్రం పూట ఒక ఏడు వత్తులు pasupu వత్తులను వేసి అందులో నెయ్యి వేసి మీరు అమ్మవారికి దీపం ముట్టించి మీ పరిస్థితిని అక్కడ వివరించుకోండి. వివరించుకోవడం వల్ల మీ యొక్క సమస్త దోషాలన్నీ తొలగి ఈ విధంగా ఒక వారం చేయడం కాదు, ఏడు వారాలు చేయండి. ఏడు గురువారాలు సాయం సంధ్య వేళల్లో మీరు తలంటు స్నానం చేసి మంచిగా ఏదైనా రావి చెట్టు దగ్గర శుద్ధి చేసుకొని అక్కడ మీరు ఏడు దీపాలను, pasupu దీపాలను వెలిగించండి. మీ యొక్క జీవితంలో మీ జన్మలో ఉన్న అన్ని కష్టాలన్నీ తొలగి మీ యొక్క గ్రహ బాధలు కానీ, గృహ బాధలు కానీ, ఎటువంటి పిశాచ బాధలు కానీ ఏవి ఉన్నా, ఎటువంటి పీడిస్తూ ఉన్నా సకలము పోయి మీరు ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇది తథ్యం, ఇది తప్పకుండా జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా అందరికీ ఉంటాయి. మీరు తప్పకుండా ఈ విధంగా చేయండి. అదేవిధంగా ప్రతి గురువారం మీరు యూట్యూబ్లో వెతికినా కానీ గురు పాదుకా స్తోత్రం అనేది ఉంటుంది. గురు పాదుకా స్తోత్రం వినండి. ఆ విధంగానే గురుపాదుకా స్తోత్రం బుక్ తెచ్చుకొని దాన్ని మననం చేసుకొని గురుపాదుకా స్తోత్రం ప్రతి గురువారం రోజు కనీసం ఒక్కసారైనా గురుపాదుకా స్తోత్రం చదువుకోండి. ఆ యొక్క గురు అనుగ్రహం ఉండాలి. ఎవరికైనా గురు అనుగ్రహం ఉన్నచో మనకు ఎంతో ఉన్నత స్థితికి పోతాం. గురు అనుగ్రహం ఉంటే మనకు ఎటువంటి కీడులు జరిగే ముందే గురు గురువు గారు మనకు ఆదేశాలు పంపిస్తాడు. మీరు ఈ విధంగా చేస్తే తప్పు జరుగుతుందని మీకు మీకే తెలిసిపోతుంది. అందుకనే గురుపాదుకా స్తోత్రం కూడా ఖచ్చితంగా నేర్చుకోండి. తప్పకుండా మాత్రం ఏడు వారాలు pasupu దీపాలు మీరు ఏడు వత్తులు వేసి ఒక దీపం రావి చెట్టు కింద సాయం సంధ్యా వేళల్లో ఖచ్చితంగా పెట్టండి. మీకు ఉన్న సమస్త దోషాలన్నీ పోయి మీరు జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి పోతారు. మీ యొక్క పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుంది. మీ యొక్క ఉద్యోగాలలో ఉన్న సమస్యలన్నీ తొలగి తొలగిపోతాయి. మీకు రాజకీయంగా ఎటువంటి ఇబ్బందులున్నా అవి కూడా సమస్య మీరు రాజకీయంలో వృద్ధి చెందుతారు. ప్రజా సమస్యలకై పోరాటం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. మీకు ఇంట్లో ఎటువంటి ఆర్థిక సంబంధమైన పరిస్థితులు నెలకొని ఉన్నా అవన్నీ తీరిపోయి మీకు అనుకోకుండా ఏదో రకంగా మీకు ఏదో పనికి తలిగి మీకు ఖచ్చితంగా డబ్బు రూపేణా మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా ఈ ఏడు గురువారాలు ఈ ఏడు pasupu వత్తులతోటి రావి చెట్టు దగ్గర సాయం సంధ్య వేళల్లో చేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఆ యొక్క ప్రత్యంగిర మాత ఆశీస్సులు ఎల్లవేళలా అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క వీడియో చూసి వెళ్ళిపోకుండా మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చూసి వెళ్ళిపోతున్నారు, కనీసం సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా పది మందికి తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై ప్రత్యంగిరామ్మ.